అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాం. జనవరి ఒకటి బుధవారం. ఈ రోజున ఆంగ్ల సంవత్సరాది, న్యూ ఇయర్. అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. అలాగే ఈ రోజున చంద్రోదయం. జనవరి రెండు గురువారం. ఈ రోజున వరల్డ్ నేచర్ డే, ప్రపంచ ప్రకృతి దినోత్సవం. జనవరి మూడు శుక్రవారం. ఈ రోజున చతుర్థి వ్రతం, వినాయక చతుర్థి. అలాగే ఈ రోజున చవితి. జనవరి ఐదు ఆదివారం. ఈ రోజున స్కంద షష్ఠి. అలాగే ఈ రోజున శ్రీ రమణ మహర్షి జయంతి. జనవరి ఏడు మంగళవారం దుర్గాష్టమి వ్రతం. అలాగే ఈ రోజున అష్టమి. జనవరి పది శుక్రవారం. ఈ రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అలాగే ఈ రోజు నుండి తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. జనవరి పదకొండు శనివారం. ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజు నుండి ఉత్తరాషాఢ కార్తె ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజున కూర్మ ద్వాదశి. జనవరి పన్నెండు ఆదివారం స్వామి వివేకానంద జయంతి. అలాగే ఈ రోజున నేషనల్ యూత్ డే. జనవరి పదమూడు సోమవారం. ఈ రోజున భోగి పండగ. అలాగే ఈ రోజున గోదాదేవి కళ్యాణాన్ని జరిపిస్తారండి. అలాగే ఈ రోజున పౌర్ణమి వ్రతం. ఈ రోజు నుండి భీమవరం మావుళ్ళమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయండి. జనవరి పద్నాలుగు మంగళవారం. ఈ రోజుని మకర సంక్రాంతి. ఈ రోజున పొంగల్. దీనిని పెద్దల పండగ అని కూడా అంటారండి. అలాగే ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అలాగే సూర్యుడు మకర రాశిలోకి పగలు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు సంక్రమణం జరుగుతుంది. అలాగే ఈ రోజున శబరిమల మకర జ్యోతి దర్శనం. జనవరి పదహైదు బుధవారం. ఈ రోజున కనుమ పండగ. దీనినే పశువుల పండగ అని కూడా అంటారండి. అలాగే ఈ రోజున ఇండియన్ ఆర్మీ డే. జనవరి పదహారు గురువారం. ఈ రోజున ముక్కనుమ. అలాగే ఈ రోజున బొమ్మల నోమును నోచుకుంటారు. జనవరి పదిహేడు శుక్రవారం. ఈ రోజున చవితి. ఈరోజు సంకటహర చతుర్థి. దీనిని లంబోదర సంకటహర చతుర్థి అని అంటారు. జనవరి పద్దెనిమిది శనివారం. ఈ రోజున త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి ఇరవై ఒకటి మంగళవారం. ఈ రోజున భాను సప్తమి. జనవరి ఇరవై మూడు గురువారం. ఈ రోజున శ్రావణ కార్తె. అలాగే ఈ రోజున నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. అలాగే ఈ రోజున నవమి. జనవరి ఇరవై ఐదు శనివారం. ఈ రోజున షటిల ఏకాదశి. అలాగే ఈ రోజున జాతీయ పర్యాటక దినోత్సవం. అలాగే ఈ రోజున జాతీయ ఓటర్ల దినోత్సవం. జనవరి ఇరవై ఆరు ఆదివారం రిపబ్లిక్ డే. అలాగే ఈ రోజున అంతర్జాతీయ కస్టమ్స్ డే.
జనవరి ఇరవై ఏడు సోమవారం. ఈ రోజున సోమ ప్రదోష వ్రతాన్ని జరుపుకుంటారు. అలాగే ఈ రోజున మాస శివరాత్రి. అలాగే ఈ రోజున ప్రదోష వ్రతం. అలాగే ఈ రోజున కుటుంబ అక్షరాస్యత దినోత్సవం. జనవరి ఇరవై ఎనిమిది మంగళవారం లాలా లజపతిరాయ్ జయంతి. జనవరి ఇరవై తొమ్మిది బుధవారం. ఈ రోజున అమావాస్య. ఈ రోజునే చొల్లంగి అమావాస్య. అలాగే ఈ రోజున మాఘ అమావాస్య. జనవరి ముప్పై గురువారం చంద్రోదయం. ఈ రోజున మాఘగుప్త నవరాత్రి. అలాగే ఈ రోజు చంద్ర దర్శనం. ఈ రోజు నుండి మాఘ స్నానాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున మహాత్మా గాంధీ వర్ధంతి. తెలుసుకున్నారు కదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.